నిండుగా ముసుగు వేసుకుని పడుకుంది పర్ణిక. ఆ మాత్రం భయం ఉండాలి నీకు, లేదంటే మాట వినవు కదా అని పర్ణికను చూస్తూ అనుకుని కిందకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకువచ్చాడు కరణ్. ఇక రూమ్లో డోర్లో లాక్ చేసి లైట్స్ ఆఫ్ చేసి ఆమె పక్కకి వచ్చి వాలిపోయాడు. దుప్పటి కొంచెం పర్ణికది లాగటానికి ట్రై చేశాడు. పర్ణిక గట్టిగా చుట్టూ బిగించేసింది. ఓయ్, నాకు బా బ్లాంకెట్ కావాలి అని అడిగాడు కరణ్. హాయ్ గైస్, ఈరోజు భవానీ భవీస్ లాక్డ్ హార్ట్ నలభైవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అసలు ఏం జరుగుతుంది ఏంటి, ఈ రాత్రి పర్ణిక కరణ్ నుండి ఎలా తప్పించుకుంటుంది అనేది మనం ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక వెంటనే పర్ణిక దుప్పటి తీయకుండా ఇంకొకటి తీసుకోండి, ఇది ఇద్దరికి ఎలా సరిపోతుంది అని అంది గట్టిగా. అలాగే దుప్పటిని పట్టుకొని ఇంకో బ్లాంకెట్ లేదు, ఉన్నది ఒక్కటే అని గట్టిగా లాగాడు. అతని బలానికి పరి బ్లాంకెట్లో షేర్ ఇవ్వక ఇక తప్పలేదు. ఆమెని వెనక నుండి గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు కరణ్. కర్రలాగా బిసుకు బిగుసుకుపోయింది పర్ణిక. కాసేపటికి ఆమెని వదిలి వెల్లకిలా తిరిగిపోయాడు కరణ్. అతను అలా నిద్రలోకి జారుకున్నట్టు అతని క్రమబద్ధమైన శ్వాస చెప్పేసింది. పర్ణిక మెల్లగా ఇటు తిరిగి కరణ్ని చూసింది. హాయిగా నిద్రపోతున్నాడు. ఒక్కరోజులో ఏదేదో జరిగిపోయింది కదా. కరణ్తో తన పెళ్లి కావటమేంటి? అసలు కరణ్తో తన పెళ్లి జరుగుతుంది అని అస్సలు ఊహించలేదు పర్ణిక. కళ్ళు తెరిచి మూసినంతలో ఇద్దరూ భార్యాభర్తలుగా అయిపోయాము. ఇక్కడ ఒకే దగ్గర పడుకొని ఉన్నాము. అసలు డైవర్స్ ఇచ్చే ప్రసక్తే లేదు అంటున్నాడు. తనకి కూడా ప్రాబ్లం ఏమీ లేదు. తల్లి కోసం తరుణ్ణి పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయింది. చెప్పాలి అంటే తరుణ్తో తను కంఫర్ట్గా కూడా లేదు. అదే అలవాటు అవుతుందిలే అని తన మనసుకి నొక్కి పెట్టుకుంది తల్లి కోసం. ఇక చూస్తే ఇటు కరణ్. కరణ్ పక్కన ఇలా ఇంత దగ్గరగా ఉన్నా తనకి ఇబ్బందిగా అస్సలు అనిపించడం లేదు. ఏదో ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నట్లుగా తన మనసుకి అనిపిస్తుంది. జస్ట్ అతనిని యాక్సెప్ట్ చేయాలి అంటే కొంచెం ఆక్వర్డ్గా ఉంది అంతే. ఇప్పటి వరకు తరుణ్ తన భర్త అన్నట్లు ఫీల్ అయ్యి ఇప్పటికిప్పుడు కరణ్ భర్తగా యాక్సెప్ట్ చేయాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా నాకు కూడా. అంత ఫాస్ట్గా మూవ్ అయితే కరణ్ ఏమనుకుంటారు నా గురించి అని ఆలోచిస్తూనే అలాగే కళ్ళు మూసుకుని పోయింది పర్ణిక. పెళ్లి పనులు పెళ్లికి ముందు నిద్ర పట్టని రాత్రుల వల్ల నిద్ర కరువై ఉండటం వల్ల ఇక నిద్రలోకి జారుకుపోయింది. ఆమె నిద్రపోయింది అని నిర్ధారణకు వచ్చాక కళ్ళు తెరిచి ఆమె వైపు తిరిగాడు కరణ్. తన స్పర్శకి ఎక్కడ లేస్తుందో అని ఆమెకి తగలకుండా ఆమెనే ఆ చిరుకాంతిలో కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉండిపోయాడు.
ఇక అటుపోతే, స్నేహ మీ సార్ మంచివారేనా? అది వెయ్యోసారి మమతగారు అడగటం. ఆంటీ ఆయన చాలా మంచివారాంటీ, పరీని చాలా బాగా చూసుకుంటారు అని చెప్పింది స్నేహ. ఏమోరా, తరుణ్ణి చూశాక నాకు చాలా దిగులుగా ఉంది. నేను అనవసరంగా పెళ్లి పెళ్లి అని దాన్ని సాధించానేమో అనిపిస్తుంది. నా కళ్ళ ముందు అది ఉంటే చాలు అని అనిపిస్తుంది ఇప్పుడు నాకు అని చెప్పగానే, ఆంటీ ప్లీజ్ ఇంకేమీ ఆలోచించద్దు, పరి అక్కడ చాలా హ్యాపీగా ఉంటుంది. నేను కరణ్ సార్కి కాల్ చేశాను, పరి బాగానే ఉంది అని చెప్పారు. రేపు ఉదయం ఇక్కడికి తీసుకురమ్మని మీ మాటగా చెప్తాను, చెప్పాను కూడా. ఈ మజ్జిగ తాగి ఇక నిద్రపోండి అని చెప్పింది స్నేహ మమత గారితోటి. మీ సార్ వాళ్ళు ఒప్పుకో వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారా? మనం కట్నం కూడా ఇవ్వలేదు కదా, ఆయన బాగా ఉన్నవాళ్ళలాగున్నారు కదా అని అంది మమత చాలా దిగులుగా. ఆమెకు మజ్జిగ గ్లాస్ అందించి పక్కన కూర్చుంది స్నేహ. ఆంటీ, మా బాస్కి మొదటి నుండి పరి అంటే చాలా ఇష్టం. నేనది గమనిస్తూనే ఉన్నాను కదా. కానీ పరి చాలా స్ట్రిక్ట్గా ఉండేసరికి ఆయన బయట పడలేదు అంతే. ఇప్పుడు ఆయనకి అవకాశం వచ్చింది, తన ప్రేమని నిజం చేసుకుని పరీని పెళ్లి చేసుకున్నారు అని చెప్పింది స్నేహ. నిజమా స్నేహ నువ్వు చెప్పేది? నువ్వు నిజంగా నా కోసం ఉద్ధరించటానికి లేదంటే ఓదార్చటానికి చెప్తున్నావా? పరి ఒక్క మాట కూడా చెప్పలేదే నాకు దీని గురించి అని అంది కళ్ళని ఇంత పెద్దగా చేస్తూ మమత. సరే సరే ఆంటీ, ఇక లేచి పడుకోండి. ఇవన్నీ మీకు తీరిగ్గా నేను రేపు చెప్తాను కదా, ఇంకా చాలా రోజులున్నాయి కదా మనకి, తర్వాత చెప్తాను కదా. రేపు కొత్త అల్లుడు ఇంటికి వస్తే ఎన్ని చేయాలి, ఏం చేయాలి, మీరు కొత్త కొత్త వంటలు వండాలి, అన్నీ చెయ్యాలి కదా, పిండి వంటలు పెట్టాలి కదా. అప్పుడు చెయ్యాలి అంటే ఇప్పుడు మనం ముందు రెస్ట్ తీసుకోవాలి, లేవండి ముందు అని మమతని బలవంతంగా ఆమె రూంలోకి పంపి తాను కూడా పరి రూంలోకి వెళ్ళి పడుకుంది స్నేహ. ఇక పోలీసులు వెనక రామ్ మండపంలోకి అడుగుపెట్టడం గుర్తు వచ్చింది స్నేహకి. ఎందుకో ఇదంతా కరణ్ పరి కోసం చేశాడు అని అనిపించింది. కరణ్ పరి వెళ్ళిపోయాక గుర్తుకు వచ్చింది తనకి పరి ఫోన్ సర్దుకున్న బట్టలు అన్నీ రూంలోనే ఉండిపోయాయి అని. మేనేజర్ గారికి కాల్ చేస్తే కరణ్ నంబర్ ఇచ్చారు. కరణ్కి కాల్ చేసింది. రామ్ని పంపిస్తాను, పరి ఫ్రెష్ అవుతుంది అని చెప్పి కాల్ కట్ చేశాడు కరణ్. కాసేపటికి రామ్ తిరిగి వచ్చాడు. తను ఇచ్చినవి కారులో పెట్టుకుంటే మనసు ఆగక, రామ్ గారు ఇదంతా కరణ్ గారే చేశారు కదా, కరణ్ గారే ఆ తరుణ్ గురించి ఎంక్వైరీ చేశారు కదా అని అడిగింది. తనని ఒక చూపు చూసి వెళ్ళిపోయాడు ఏమీ మాట్లాడకుండా. అదంతా గుర్తుకు వచ్చి నిజంగానే కరణ్ గారు పరీని ఇష్టపడ్డారేమో, అయితే ఇక తన లైఫ్ బాగుంటుంది అని అనుకుంది సంతోషంగా. తను మొదటి నుండి అనుకున్నదే నిజం అయ్యింది అని మనస్ఫూర్తిగా పరి గురించి తలుచుకుని పడుకుంది. స్నేహ అలా పడుకోగానే వెంటనే నిద్ర పట్టింది. అది అసలే ఒక పది రోజుల నుంచి పెళ్లి పనులతో హడావుడి హడావుడిగా ఉన్నారు. ఇక ఇటు చూస్తే ఇంట్లోకి అడుగు పెట్టగానే ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి నేలకేసి విసిరింది సరయు.
జరిగింది జీర్ణించుకోలేకపోతుంది ఆమె. పరి లైఫ్ నాశనం అయ్యి రోజు చస్తూ బతకాలి అని కోరుకుంది. కానీ ఇప్పుడు ఒక కంపెనీ సీఈఓతో పరికి పెళ్ళయింది. అందరూ జరిగిన దానిని వినోదంగా చూస్తుంటే పరి మెడలో ఇష్టంగా తాళి కడుతున్న కరణ్ ముఖం సరయుకు గుర్తుకు వచ్చింది. వాడికి కూడా అదంటే ఇంత ఇష్టమా, ఇష్టంలాగే ఉంది అని పళ్ళు పటపటా కొరికేస్తుంది. ఆమె వెనకే లోపలికి అడుగుపెట్టి పాకెట్స్లో చేతులు పెట్టుకుని ఆమెను చూస్తూ నిలబడ్డాడు రిత్విక్. ఎంతో ప్రశాంతంగా కూల్గా నిలబడి ఉన్న రిత్విక్ని చూడగానే సరయుకి ఒళ్ళు మండిపోయింది. పక్కనే ఉన్న మరొక వాజ్ అతని వైపుకి విసిరేసింది. త్రుటిలో తప్పించుకొని ఆమె వైపుకి అడుగులు వేసి ఇనఫ్ అని అన్నాడు రిత్విక్. పరికి పెళ్ళైపోయింది అని అంది అతనిని సూటిగా చూస్తూ. అతను ఏమీ మాట్లాడలేదు. హాహా, ఇక రాత్రి ఎవరి పేరు కలవరిస్తావు నువ్వు? అరెరే, ఇప్పుడు కొత్త భర్తతో రాసలీలలో మునిగిపోయి ఉంటుంది కదా నీ ఎక్స్ అని అంది సరయు. షటప్ సరయు అని అన్నాడు రిత్విక్ సరయు వైపు కోపంగా చూస్తూ. వై, ఎందుకు మాట్లాడకూడదు నేను? నువ్వు చేస్తుంది అదే కదా, నాతో కాపురం చేస్తూ దాని పేరు ప్రతిరోజు కలవరిస్తూ ఉంటావు కదా, నిన్ను చూస్తే నాకు డిస్కస్టింగ్గా ఉంది అని అంది అసహ్యంగా అతని వైపు చూస్తూ. ఆమె బుగ్గలు రెండు గట్టిగా ఒత్తి పట్టుకుని, ఆ తరుణ్ నీకు ముందే తెలుసు కదా అని అడిగాడు కోపంగా. నో అని బింకంగా అంది సరయు. ఒప్పుకుంటే రిత్విక్ తనని వదలడు అని ఆమెకి తెలుసు. నేను తెలుసుకుంటాను, ఒకవేళ నువ్వు గనక ఆ తరుణ్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యావు అని తెలిసి ఉంటే అని ఆమెని వెనక్కి ఒక్క తోపు తోశాడు కోపంగా. సరయు బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయింది. అప్పటి వరకు ఆమె విసిరిన వస్తువులు పగిలిన ముక్కలు ఆమెకే గుచ్చుకున్నాయి. అమ్మా అంటూ అరిచింది సరయు. ఆమెని కొంచెం కూడా పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోయాడు రిత్విక్. వెళ్తున్న అతని వైపు కోపంగా చూస్తూ అలాగే ఉంది సరయు. డోర్ క్లోజ్ చేసి ఇసిరి కొట్టినట్లుగా తన మొహాన వేసినట్లుగా ఉంది అతను. మెల్లిగా లేచి ఫ్రెష్ అయిపోయి కూర్చుంది. తన ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. ఎలా ఇలా జరిగింది? ఇప్పటి వరకు అంత బాగానే జరిగింది కదా. ఆ రోజు మమత దగ్గరికి వెళ్ళి తరుణ్ ఫోటో ఇచ్చి మంచి పెళ్లి సంబంధం అని చెప్పింది తనని చూపిస్తూ. పరి పెళ్లికి ఒప్పుకోదు అని పరి రాకుండా బయటికి వచ్చేసింది. పరి ఇంటికి వస్తున్నప్పుడే తన కారులో నుండి చూసింది. ఆ రోజు పరి జీవితం తన చేతుల్లోకి రాబోతుంది అని సంబరపడిపోయింది కూడా. ఎక్కడ తప్పు జరగకుండా అన్నీ ప్లాన్ చేసేశానే. తరుణ్కి డబ్బులిచ్చింది అరెస్టులని తెచ్చుకోమని. అంతా బాగానే చేశాను. మరి లాస్ట్ మినిట్లో మన ప్లాన్ ఎట్లా ఫెయిల్ అయిపోయింది? తరుణ్ అసలు ఎట్లా అరెస్ట్ అయిపోయాడు? ఎలా జరిగిందో అర్థం కావటం లేదు సరయుకి. పరి ఇప్పుడు హ్యాపీగా ఉండి ఉంటుంది అని తలచుకుంటేనే చాలా ఒళ్ళు మండిపోతుంది సరయుకు. పర్ణికను చూస్తుంటే అసూయగా అనిపించింది ఆమెకి.
ఇక ఇటుపోతే నిద్ర నుండి మెలకు వచ్చింది పర్ణికాకి. పెద్ద టెడ్ పెద్ద టెడ్డీ బేర్ని హగ్ చేసుకుంది గట్టిగా. అవును, నా గదిలో ఇంత పెద్ద టెడ్డీ లేదే, పైగా ఇదేంటి రౌండ్గా ఉండకుండా ఫ్లాట్గా ఉంది అని చేతితో తడిమింది. టెడ్డీ పైన ఉండే ఫర్ క్లాత్లా ఏమీ లేదే, టెడ్డీ టీషర్ట్ వేసుకుందా అని అనుకుంటూ కళ్ళు తెరిచింది పర్ణిక. టెడ్డీ కాదు, తనకి దగ్గరగా ఉంది కరణ్. కాదు కాదు, తనే అతనిపై సగం శరీరం వేసేసి లిటరల్లీ అతనిని హగ్ చేసుకుని పడుకుంది. కరణ్ తన ప్లేస్లోనే పడుకున్నాడు వెల్లకిలా. తనే రాత్రి దుప్పటి కప్పుకొని డీసెంట్గా పడుకుంది. ఇప్పుడేమో రోగులాగా కరణ్పై కాలు చెయ్యి వేసి గట్టిగా హగ్ చేసుకుని పడుకుని ఉంది. దానితో ఆగిందా? టెడ్డీ ఏంటి ఇలా ఉంది అని అనుకుంటూ అతని అప్పర్ బాడీ అంతా తడిమేసింది. పరి నీకు సిగ్గులేదే అని అనుకుంటూ మెల్లిగా కాలు చెయ్యి తీసేసి హమ్మయ్య అని అనుకుని తలపైకెత్తి కరణ్ ముఖం చూసింది. ఎప్పుడు లేచాడో కూడా తెలియదు, ఆమెనే చూస్తూ ఉన్నాడు హాఫ్ స్మైల్ చేస్తూ. సిగ్గు తెరలు పర్ణిక ముఖంలోకి చేరిపోయి ఎర్రగా కందిపోయింది. టక్కున లేచి బెడ్ దిగి పారిపోవాలని అనుకుంది. ఇప్పుడు దొరికితే అంతే ఇక. ఇదే ఆలోచన ఆమె మదిలో. లేచిన ఆమె చేతిని పట్టుకుని వెనక్కి లాగాడు కరణ్. అతని కౌగిలిలో వాలిపోయింది పరి. ఆమెని గట్టిగా హత్తుకున్నాడు వెనక నుండి. పరి కదలకుండా ఆమెపై కాలు వేసి నొక్కి పెట్టాడు. షర్టు లూజ్ అయ్యి వెనక నుండి కనిపిస్తున్న భుజంపై నుండి చెవి వెనక వరకు పెదవులతో రాశాడు. అతని మీసం గుచ్చుకొని గిలిగింతలు అనిపించింది. తలని అటూ ఇటూ కదిల్చి ప్లీజ్ అని అంది పరి మెల్లిగా. రాత్రంతా నన్ను హగ్ చేసుకుని ఎర్లీ మార్నింగ్ నన్ను టీజ్ చేసి ఏమీ తెలియనట్టు వెళ్ళిపోతే ఎలా వైఫ్ అని అన్నాడు హస్కీగా. నే నేను కావాలని చేయలేదు, అలసిపోయాను కదా, అందుకే డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాను, మిమ్మల్ని టెడ్డీ అనుకున్నాను అని అంది నెమ్మదిగా సిగ్గుతో. మాట బయటికి రావటం లేదు ఆమెకి. ఎర్లీ మార్నింగ్ మేల్స్ హార్మోన్స్ ఎంత వైల్డ్గా ఉంటాయో తెలియదా వైఫ్? టచ్ చేసి టీజ్ చేశావు అని అన్నాడు కరణ్ మునిపంటితో ఆమె చెవి తమ్మెను చిన్నగా కొరుకుతూ. వెన్ను చివరి నుండి కరెంటు పాస్ అయినట్లు అనిపించింది ఆమెకి. చిగురుటాకులా వణికిపోయింది. ఆమె బాడీ రెస్పాన్స్ అవటం కరణ్కి తెలుస్తుంది. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇంతకీ పర్ణిక కరణ్ తోటి ఫ్రెండ్లీగా మూవ్ అవుతుందా లేదంటే ఇబ్బందిగానే ఉంటుందా అనేది రేపటి ఎపిసోడ్లో తిరిగి తెలుసుకుందాం. ఉంటాను గైస్, బాయ్.